Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న Abhaya anjaneya కట్ పీసెస్లో ఉన్నామండి. షాప్ నెంబర్ 9A వస్తుంది. ఈరోజు వీడియోలో Christmas special sarees collection share చేస్తున్నాము. కలెక్షన్ అయితే మంచి ఆఫర్లో ఉన్నాయండి. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ ఉంటుంది. డైరెక్ట్ విజిట్ చేయగలిగే వాళ్ళు మాత్రం డెఫినెట్గా విజిట్ చేసేయండి. కలెక్షన్లో అయితే మనకి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా వన్ బై వన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుందండి. ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు ముందుగా నోటిఫికేషన్స్లో వస్తుంది. అండ్ మీకు కలెక్షన్ అయితే ఈరోజు వీడియోలో చిన్నపిల్లలకు కూడా ఉన్నాయండి.
హాయ్ అండి, మాది Abhaya anjaneya cutpieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈ రోజు మనం చూపించే శారీస్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. అలానే ఈ రోజున చిల్డ్రన్స్ కి సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయి. అలానే మీరు లెహంగాస్ కుట్టించుకోవడానికి డ్యామేజ్ శారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ రోజు ఐటమ్స్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటాయి. రేట్స్ రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి. ఎందుకంటే క్రిస్మస్ వస్తుంది కాబట్టి ఆఫర్స్ లో ఆల్ ఐటమ్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి.
Okay.
First వచ్చేసి టస్సర్ శారీస్ మేడం.
ఓకే.
ఇవన్నీ కూడా టస్సర్, హ్యాండ్లూమ్ టస్సర్స్ వస్తాయి. ప్రైస్ వచ్చేసి మార్కెట్ మొత్తం 999 ఉందండి. లైవ్స్ లో అయితే మీకు 1200, 1300 దాకా కూడా ఉంది. మన ప్రైస్ ఓన్లీ 349. వీటన్నిటికీ ఏంటంటే చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect రావచ్చు, చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect రావచ్చు, రాకపోవచ్చు.
Okay.
కానీ మనం వస్తుందని చెప్తున్నాం, దాదాపుగా అయితే రావు. ఓకేనా? ఇవన్నీ ఏంటంటే దీంట్లో లెనిన్స్ వస్తాయి, హ్యాండ్లూమ్ టస్సర్స్ వస్తాయి, అలానే జూట్ టస్సర్స్ వస్తాయి.
Okay.
మొత్తం కూడా హెవీ క్వాలిటీ వస్తుంది. మష్రూమ్ సిల్క్ వస్తుంది.
Printed concepts.
ఇలా చూడండి, మొత్తం printed concept madam.
Okay.
Sari with blouse వస్తుంది. ఇది చూడండి, ప్రతి డిజైన్ కూడా హైలైట్ గా ఉంటుంది. ఇది చూడండి, డిజిటల్ ప్రింట్. ఇవి వచ్చేసి 1200, 1300 ఉందండి మన దగ్గర.
Okay. అవును,
అది కూడా మనం ఓన్లీ ఫర్ 349కే ఇస్తాం. డిఫరెంట్ కలెక్షన్స్ అన్ని మొత్తం కూడా చూసారు కదా.
349 ఓన్లీ.
ఐటమ్స్ అన్ని కూడా ఇలా డిఫరెంట్గా ఉంటాయండి. ఏదన్నా 1 ఆర్ 2 శారీస్ మనకి డబల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే.
మిగిలినవన్నీ కూడా సింగిల్ గానే ఉంటాయి.
నార్మల్గా అయితే డ్యామేజ్ స్టాక్ ఏం కాదు ఇది.
కాదండి, ఫ్రెష్ స్టాక్ కాకపోతే చిన్నగా మిస్ప్రింట్ are weaving defect వస్తుంది అంతే.
ఓకే. ఓకే, మీకు జస్ట్ వస్తుందేమో అని మెన్షన్ చేస్తున్నారండి.
ఇలా చూడండి. అంతే
నార్మల్గా అయితే మీకు అట్లా డ్యామేజ్ అందులో వచ్చింది అయితే కాదు.
కాదు.
ఓకే, ఇది బ్లౌజెస్.
చూడండి బ్లౌజ్, చూడండి శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, చిన్న జరీ బార్డర్ వచ్చిందండి. కలర్ కూడా బాగుండింది.
ఇలా డిఫరెంట్గా ఉంటుంది కలెక్షన్ మటుకు ఎక్సలెంట్గా ఉంటుంది. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. లెనిన్స్ లో కానీ ఇవన్నీ కూడా మనకి ఎక్కువ డిజిటల్ ప్రింట్ లో ఉంటాయండి వీటిలో.
ఓకే, మళ్ళీ 349 రూపీస్ అండి.
349.
బ్లాక్ కూడా అసలు చాలా బాగుండింది.
ఇలా చూడండి, అది వచ్చేసి పళ్ళు పాట అండి.
అసలు చూడండి ఎంత బాగుందో.
డిజైన్ చూడండి ఎలా ఉందో. శారీస్ అన్ని కూడా
349 రూపీస్కి వస్తుందండి ఈ సారీ. మీకు ఇక్కడ చూసారా, చిన్న మిస్ ప్రింట్ బ్లౌజ్ లో వచ్చింది, అది కూడా
బ్లౌజ్కి వచ్చిందండి అది కూడా. శారీ మొత్తం ఫ్రెష్.
బాగుండింది.
ఇలా.
ఇవి లాట్ కలెక్షన్ కాబట్టి మీకు ఎక్కడైనా కొన్ని సారీస్ కొంచెం ఫోల్డింగ్స్ పడినట్లు ఉంటుందండి.
అలా ఉంటుందండి, అంతే ఏం లేదు.
మీరు ఐరన్ చేయించుకుంటే నీట్గా ఉంటుంది.
ఇలా చూడండి, డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ కలెక్షన్స్ అన్నీ డిఫరెంట్గానే ఉంటాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్.
ఓకే, సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. మీకు ఏ శారీ కావాలి అన్నా క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. బ్లాక్ లో అయితే ఇంకొక శారీ కూడా వచ్చింది.
ఇలా చూడండి, బ్లాక్లో అయితే మీకు మల్టీ కావాలన్నా దొరుకుతాయి.
బ్లాక్ లో అయితే ఒక 2-3 శారీస్ అయితే ఉన్నాయండి. మళ్ళీ మళ్ళీ రావు బ్లాక్ లో అలా.
ఇలా చూడండి, ఇది డిజిటల్ ప్రింట్ అంటే మీకు క్లారిటీగా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా డిజిటల్ టస్సర్స్ అండి.
బ్లౌజ్ కూడా బాగుంది దీనికి.
మామూలు టస్సర్సే రావట్లేదు 350కి, మన దగ్గర డిజిటల్ టస్సర్స్ ఉన్నాయి, అదే 350 రూపీస్కి.
ఓకే,
ఇలా చూడండి, బ్లాక్ ఇందా చూపించాను, బ్లాక్ ఏనండి. బ్లాక్ ఒకటి అంటే మీకు దాదాపు 5 to 6 pieces కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, Only బ్లాక్లో.
only black. Okay, జామెట్రికల్ టేస్ట్ కూడా ఎక్కువ వచ్చాయండి. జనరల్ గా ఫ్లోరల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి లెనిన్ వీటిల్లో,
చూడండి, దీంట్లో మొత్తం కూడా జామెట్రికల్ ఎక్కువ వస్తుంది మనం ఈసారి, ఫ్లవర్స్ కాకుండా.
జామెట్రికల్ ఎక్కువ వచ్చినాయి ఈసారి.
ఇలా చూడండి,
ఓకే,
అసలు డిజైన్స్ ప్రతిదీ హైలైట్ గానే ఉంటాయండి. ఈ కాన్సెప్ట్ కోసం చాలా మంది వెయిట్ చేస్తూ ఉన్నారు. రేట్ ఎక్కువైనా పర్లేదు నాకు తెప్పించండి బాక్స్ ఐటమ్ అనేసి. మన దగ్గర బాక్స్ హడావుడి ఉండదు కాబట్టి మన దగ్గర రేట్ రీజనబుల్ వచ్చేస్తుంది.
రీజనబుల్ వస్తుంది.
చూడండి,
350లో వచ్చేస్తుంది. 349.
ఇలా చూడండి, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను.
క్రిస్మస్ ఆఫర్స్ స్టార్ట్ అయిపోయాయండి. సో మీరు కూడా పర్చేస్ స్టార్ట్ చేసేయండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి దీనికి.
ఓకే
ఇది వచ్చేసి శారీ.
ఓకే,
ఇది వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చాడు అనమాట బ్లౌజ్ అనేది. ఇది వచ్చింది, ఇందాక వచ్చింది మ్యామ్ శారీ. ఇలా చూడండి, ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి.
ఆరెంజ్ షేడ్ అండి.
ఇది వచ్చి బ్లౌజ్ పీస్ అన్ని, వచ్చి శారీ చిన్న ప్రింట్, పళ్ళు ఇలా దీంట్లో మల్టీ.
ఓకే, చిన్న ప్రింటెడ్ బ్లౌజ్. ఓకే
నేను ఒకసారి చూపించింది అలా ఫోల్డింగ్ వేస్తున్నానండి. ఇలా చూడండి, డిజైన్స్ లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి. ఎక్కువ శాతం వీటిలో పేస్టల్ కలర్స్ వస్తాయి.
ఓకే,
ఇలా చూడండి, డిజిటల్ ప్రింట్స్లో ఇలా మీకు ఇంత రీజనబుల్ ప్రైస్లో 100% స్టాక్ దొరకదండి. మనకేంటే లిమిటెడ్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది మన దగ్గర కూడా. ఇలా చూడండి,
ఇవి రెండు డిజైన్స్ వేరండి, స్కై బ్లూవి.
చూడండి, ఇది ఇందాక మనం చూపించిన డిజైన్స్ అలా ఫోల్డింగ్ మీద వేస్తున్నాను. ఇలా చూడండి, బ్లాక్,
ఓకే,
ఇలా చూడండి, మొత్తం కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ ఏనండి.
గ్రీన్ కూడా బాగుందండి. Parrot green with Rani colour.
ఇలా చూడండి, మొత్తం కాన్సెప్ట్ అంతా కూడా డిఫరెంట్ అసల్సే వస్తాయి. Linens
Prints కూడా ఈసారి చాలా వెరైటీస్ వచ్చాయండి. చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చాయి.
different colour combinations, different designs తో నేను కస్టమర్స్ కొంచెం డిఫరెంట్ ట్రై చేయండి అని అంటున్నారు అనేసి మీకు కూడా డిఫరెంట్ ట్రై చేశాను.
ఓకే,
ఇంకా ఏదైనా మీకు డిఫరెంట్ కావాలి మీరు కామెంట్స్లో చెప్తే నేను ఇంకా కూడా అరేంజ్ చేస్తాను.
ఇదైతే చక్కగా కంచి బోర్డర్ కూడా వచ్చిందండి. అసలు ఈ ప్రైస్ కి అయితే వచ్చే సారీ కాదు అది. మీరు కట్టుకున్నా కూడా 350లో తీసుకున్నారనుకోరు.
ఇవన్నీ కూడా రేట్ ఎక్కువే మేడం. మనకి ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ వస్తాయి కాబట్టి లాట్ కలెక్షన్ లాగా మనకి రీజనబుల్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి అంతే. ఇలా చూడండి, ఇది వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది.
అండ్ ఇది కూడా చూడొచ్చు, డోలా ఫ్యాబ్రిక్. ఓకే, సేమ్ కలర్ అండి, డిజైన్స్ మారినాయి చూడండి.
ఇట్లా ఒక్కొక్కటి డబల్స్ కావాలన్నా ఉంటాయి, సింగిల్స్ వస్తుంటాయి. ఇది కూడా ఇందా మనం చూపించాం మేడం.
ఓకే,
ఇలా చూడండి, అసలు ఎంత హెవీగా ఉందో చూడండి. ఇది పీస్ ఓపెన్ చేసి చూపిద్దాం.
బాగున్నాయి.
ఇంత హెవీస్ కూడా మనకి ఓన్లీ ఫర్ 349కి వచ్చేస్తున్నాయండి.
మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయండి.
ఇలా డిజిటల్ ప్రింట్స్లో ఎలా ఉన్నాయి అనేది. ఇలా చూడండి,
అండ్ నెక్స్ట్ శారీ అండి, ఫ్లోరల్స్ లో చిన్న బోర్డర్ కాన్సెప్ట్.
నెట్టెడ్ క్లాత్ అండి ఇది. ఇది వచ్చేసి fancy tussar లాగా fancy netted super net type వస్తుంది.
Okay, super net type ఉంది.
ఇది ఈ శారీ అయితే మనకి మినిమం 1500 పైన అండి, లోపల అయితే ఉండదు. చూడండి,
ఇందులోనే ఇంకో ప్రింట్ కూడా వచ్చిందండి ఇది. ఈ ఫ్యాబ్రిక్ లో కూడా డిజైన్స్ వచ్చినాయా?
Number of designs madam.
okay,
మనం అన్ని ఏంటంటే శాంపిల్స్ వచ్చినాయి, మిక్స్డ్ కలెక్షన్ లో మొత్తం కూడా చూపిస్తున్నాను. ప్రైస్ సేమ్ లో వచ్చేసింది కాబట్టి మనం సేమ్ ప్రైస్ లో ఇస్తున్నాం,
అసలు అన్ని న్యూ కలెక్షన్ అండి. ఇంతకు ముందు దానికి దీనికి అసలు కాంబినేషనే లేదు.
సంబంధమే ఉండదండి.
అవును, కంప్లీట్ కూడా న్యూ ఇయర్ కోసం అన్ని న్యూ కలెక్షన్ వచ్చేసాయి.
హ్యాపీగా క్రిస్మస్ కి మీకు న్యూ ఇయర్ కావాలన్నప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్
వీటికి ఏదైనా మీరు ఆ గ్రీన్ దానికి కాంట్రాస్ట్ డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం అసలు అదిరిపోతాయండి. ఇందులో కూడా మనకి 3-4 పీసెస్ ఉన్నాయి.
ఇలా చూడండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫర్ 349 అండి.
ఏదైనా సరే ఇప్పుడు వరకు
ఏ శారీ అయినా 349. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి నెట్టెడ్ అండి, మొత్తం నెట్టెడ్ క్వాలిటీలో.
ఓకే
ఇది కూడా 349 రూపీస్ అండి.
ఓకే, ఫ్లోరల్ కాన్సెప్ట్ అండి.
దీంట్లో కూడా 2-3 డిజైన్స్ వస్తాయి. అసలు డిజైన్ చూడండి ఎంత హైలైట్ గా ఉందో. ఇది కూడా 349.
ఓకే, that washable variety అండి. వెరైటీ కూడా ఫ్యాన్సీ లుక్ ఉంటుంది.
మొత్తం డిఫరెంట్ కలెక్షన్ అండి. ఇలాంటివి మీకు రెగ్యులర్ గా దొరికేది కాదు. రెగ్యులర్ గా దొరికినా ఈ రేట్లు ఉండవు. మార్కెట్ మొత్తం కూడా కాస్ట్లీ రేట్లు అమ్ముతున్నారు. మనకి ఏంటంటే మిక్స్డ్ కలెక్షన్ వచ్చింది కాబట్టి మనం ఇది తగ్గించిస్తున్నాము. ఇలాగే ఉంది,
ఓకే, కలర్ చూడండి, ఇది కూడా కలర్ చాలా బాగుందండి. డిఫరెంట్ కలర్స్ వచ్చాయి, మ్యాచింగ్స్ బాగున్నాయి.
ఇలా
Mustard shade,
ఇలా చూడండి,
sky blue concept అండి. అండ్ నెక్స్ట్ కూడా ఇంకొక బ్యూటిఫుల్ కలర్ గ్రీన్ అండి. ఇవన్నీ 349.
349 మేడం.
ఓకే,
ఏ శారీ అయినా తీసుకోండి, ఓన్లీ 349.
సింగిల్ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి.
అసలు చూడండి,
సేల్ చేసుకునే వాళ్ళకి కావాలి అన్నా మీరు విజిట్ చేసి తీసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది ఒక్కదాని మిస్ప్రింట్ వచ్చింది చూడండి, ఇట్లా లైన్ గా వచ్చింది.
ఓకే, లైన్ లాగా వచ్చింది.
అసలు ఇంతవరకు నేను ఇన్ని చీరలు ఓపెన్ చేసిన దాంట్లో దీనికి తగ్గలేదు.
ఓకే,
ఇదిగోండి,
గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ టైప్.
ఇలా డిజైన్స్ అన్ని కూడా మనకి నెంబర్ ఆఫ్ ఉన్నాయండి.
గ్రేప్ కలర్.
ఓన్లీ 349 లో.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ దగ్గరికి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి వీటిలో మనకి 3-4 క్వాలిటీస్ వెరైటీస్ మిక్స్ ఉంటాయండి కలెక్షన్ అండి. బెనారస్ వస్తాయి, దీంట్లోనే ఫ్యాన్సీ ఇక్కత్ స్టైల్ వస్తాయి, కుప్పడం స్టైల్ వస్తాయి, ఆల్ మిక్స్డ్ కలెక్షన్.
ఓకే.
బెనారస్ ఇవన్నీ కూడా మనం ఏంటంటే అంతకుముందు మనకి సింగిల్ సింగిల్ గా ఒక్కొక్క ఐటెంలో 350లో వచ్చినాయి, కొన్ని 400 వచ్చినాయి. ఇది వచ్చేసి బోర్డర్లెస్ శారీస్ పట్టులో. ఇదిగోండి, ఇది వచ్చేసి పట్టులో బోర్డర్లు, బెనారస్లు, ఇవన్నీ నారాయణపేటలో హెవీ క్వాలిటీ.
Okay. ఓకే.
ఇవన్నీ మనకు ఒకప్పుడు 400, 450, 350 అలా రకరకాలుగా వచ్చినాయండి. ఇప్పుడు ఇవన్నీ కలగలిపి మనకి మిక్స్డ్గా వచ్చేసిందండి.
Okay.
ఏది తీసుకోండి, ఎన్ని తీసుకోండి, 299 only.
Oh, 299.
Only for 299.
ఒక్కసారి ఓపెన్ చేద్దామండి ఏదైనా.
చూపిద్దాం మేడం. ఇలా చూడండి ఎంత హెవీగా ఉంటుందని ఒక్కటే శాంపిల్ చూపిస్తాను. ఇవన్నీ ఏంటంటే చిన్న చిత్తగా ఏదైనా మిస్ప్రింట్ వస్తే రావచ్చు, వీవింగ్ డిఫెక్ట్ హోల్ అయితే దేనికి రాదు.
ఓకే. ఓకే. చిరుగులు అయితే ఏముండవండి.
ఇలా చూడండి, చినిగేదే ఉండదండి. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా చూడండి ఎంత హెవీగా వచ్చిందో.
బ్లౌజా? ఓకే.
పళ్ళు అసలు ఎంత రిచ్గా ఉంచండి.
ఓకే.
300 రూపాయలకి 100% మీ మార్కెట్ మొత్తం తినే దొరకదండి.
దొరకదు. అవును.
మనం ఏంటంటే ఆఫర్స్ ఇస్తానన్నాం కాబట్టి ఆఫర్స్ స్టార్ట్ చేసాం అంతే.
299 ఓన్లీ అండి.
ఓన్లీ 299 అండి. దీంట్లో కూడా మీకు అన్లిమిటెడ్ స్టాక్, అన్లిమిటెడ్ ఇది వచ్చి ఉన్నాయి.
అన్లిమిటెడ్. ఓకే.
అలానే అన్నా నువ్వు ఎక్కువ చెప్పావు కదా, నాకు ఇదే చీరలు 4 కావాలి, ఉండవు.
ఓకే.
అన్ని సింగిల్సే, మిక్స్డ్ కలెక్షన్ అన్ని సింగిల్సే, డిజైన్స్ ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ డిజైన్స్ ఉంటాయి కానీ. ఓకే. అసలు ఇది కూడా చూడండి ఎంత హెవీగా ఉంది.
బండిలే 10 వస్తాయండి. బండిల్ టు బండిల్స్ తీసుకుంటే మీకు దీంట్లో ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే సేల్ చేసుకునేటప్పుడు కూడా మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. ఇలా చూడండి,
ఇంకా హెవీ డిజైన్స్ కూడా ఉన్నాయండి.
ఇవన్నీ కూడా ఇలా మిక్స్డ్ కలెక్షన్ వస్తుందండి.
ఓన్లీ 299 అండి.
ఓన్లీ 299. దీంట్లో మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. నేను వరకు ఒక 2 బండిల్స్ మీకు ఓపెన్ చేసి చూపించాను.
అసలు స్కై బ్లూ కూడా చూడండి ఎంత హెవీగా ఉండే.
ఇలా చూడండి, ఇది బండిల్స్.
ఓకే.
ఇట్లా మీకు ఎన్ని బండిల్స్, ఒకటి కావాలా, 2 కావాలా, 4 కావాలా, 5 కావాలా, 10 కావాలా, ఎన్ని కావాలన్నా దొరుకుతాయండి.
ఓకే.
ఓన్లీ 299.
ఆఫర్స్ అంటే ఆఫర్సే అండి.
ఇలా చూడండి, ఇట్లా ఇదంతా కూడా మిక్స్డ్ కలెక్షన్ అండి. నేను శాంపిల్ ఒక అర్ధ డజన్ బండిల్స్ చూపించాను, ఇంకా మీకు ఇంకొక 20 బండిల్స్ కావాలన్నా కూడా ఇస్తా.
ఓకే.
ఓన్లీ 299.
ఓకే.
మీకు ఇలా బండిల్స్ వైజ్ గానే ఎక్కువ ప్రిఫర్ చేయండి హోల్సేల్ వాళ్ళు. ఎందుకంటే ఇది క్రిస్మస్ టైం సేల్ కాబట్టి మీకు ఏదైనా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి కాబట్టి మీకు కూడా ఒక లాభం ఉంటుంది. ఇలాంటివి మీకు సింగిల్ కావాలంటే మరి కొంచెం రేట్ అనేది వేరియేషన్ ఉంటుందండి.
ఓకే.
మీరు బండిల్స్ బల్క్గా తీసుకున్న వాళ్ళకి 299, సింగిల్ కావాలి అన్న వాళ్ళకి మటుకి ఈ ఒక్క ఐటమ్కి 350 పడుతుంది.
ఓకే. 350 పడుతుంది. ఓకే.
ఇది ఒక్క ఐటెంలో హోల్సేల్కి రిటైల్కి వేరియేషన్.
ఓకే.
వీడియోలో నెక్స్ట్ కలెక్షన్ అండి, 1 గ్రామ్ పట్టు heavy saris with reasonable price.
Okay.
ఏంటి ఇంత రీజనబుల్ ప్రైస్ అంటే మీరు మార్కెట్ మొత్తం 1500 ప్లస్ ఉందండి. దీనికి ఒక చిన్న మిస్టేక్ ఉంది. ఏంటి అంటే చిన్న చితక డ్యామేజీలు వస్తాయి.
Okay.
మిస్ప్రింట్ కాదండి, డ్యామేజ్ హోల్ వస్తుంది.
ఓకే ఓకే
కాబట్టి మనకి 349 పడుతుంది, 349 రూపాయలు.
ఓ
బయట 1000+ ఉందండి, మనకి 349కి వస్తుంది.
ఓకే.
అంటే ఒక్క చీర ధరకి మనకి 3 చీరలు వస్తున్నాయి దాదాపుగా.
కస్టమైజేషన్ అట్లా కూడా బాగుంటుంది.
కస్టమైజేషన్ కి ఎక్సలెంట్ ఉంటుందండి. Sari with blouse guarantee, 100% బ్లౌజ్.
Okay, blouse కూడా కంపల్సరీ. ఓకే,
ఇది చూడండి,
ఎక్కడైనా డ్యామేజ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఒక్క చీర మనం ఓపెన్ చేసి చూపించేద్దాం మేడం.
ఓకే, ఇది పళ్ళు అండ్ శారీ అండి.
ఇదిగోండి.
ఓకే
ఎక్కువ శాతం ఏంటంటే ఒక్క చోటే వచ్చినాయి డ్యామేజ్లు. మీరు షాప్ విజిట్ చేయగలిగితే మీకు ప్లస్ ఏంటంటే మీకు చూపించిస్తా డ్యామేజ్ ఎక్కడుందనేది.
ఓకే,
ఆన్లైన్ అడిగిన వాళ్ళకి మటుకు నేనేం చేయలేను. అది చూడండి, చిన్న డ్యామేజ్ చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
షాప్కి విజిట్ చేసిన వాళ్ళు చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
మీకు నచ్చిన చీర నచ్చినట్టు చెక్ చేసి తీసుకోవచ్చు.
ఓకే,
మీకు అందుకోసం ఇట్లా ఇంత ఓపెన్ చేసి చూపిస్తున్నా. బ్లౌజ్ కూడా చూడండి, దట్టు
ఒక్క దగ్గరే వచ్చింది, చిన్న కొంచెం మీకు మీడియమే వచ్చిందండి, మరీ చిన్న డ్యామేజ్ ఏం కాదు.
ఇది చూడండి, బ్లౌజ్ కూడా 1 మీటర్ వచ్చింది.
ఓకే
ఇట్లాంటి హెవీ శారీస్ మనకి 349లో వస్తున్నాయంటే మామూలుగా కాదండి, ఎందుకంటే ఇది మామూలుగా రెగ్యులర్గా దొరికేది కాదు.
ఓకే, కానీ ఫెస్టివల్ సీజన్ కదా, లెహెంగాస్ కానీ హాఫ్ శారీస్ కానీ కస్టమైజేషన్ లో అయితే అసలు తెలియదండి, అది వెళ్ళిపోతుంది.
హ్యాపీగా లేదు చిన్నదే కదా, ఏదైనా మేము ఫ్లవర్ వేయించుకుంటాం అలాంటి వాళ్ళు అలా వేయించుకున్నా కూడా బీ హ్యాపీ అండి.
ఓకే, అలా కూడా ఇబ్బంది ఏమి ఉండదు.
బాగా పెద్ద డ్యామేజ్లు అయితే దేనికి రాదు. అదే మీరు నియర్ బై అనుకోండి, శుభ్రంగా షాప్ విజిట్ చేయండి, హ్యాపీగా చెక్ చేసుకొని తీసుకోండి.
చెక్ చేసుకొని తీసుకో. ఓకే,
అలాగే
కానీ బోర్డర్స్ కూడా అన్ని పెద్ద బోర్డర్స్, హెవీ డిజైన్స్ వచ్చాయండి.
మొత్తం మీటర్ 300-400 రూపాయలు ఉన్న రైట్ ఐటమ్ అండి ఇది.
అవును, ఇవి నా బ్లౌజెస్ అవుతున్నాయండి బయట కాస్ట్.
మీటర్ బ్లౌజ్ ఒకసారి చూడండి, బ్లౌజ్ ఎంత అవుతుంది, శారీ ఎంత అవుతుంది అనేసి.
ఇది కూడా చాలా బాగుందండి, హెవీగా ఉంది.
అసలు ప్రతి శారీ హెవీగానే వస్తాయి.
డిజైన్స్ కూడా చాలా ఉన్నాయండి.
నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో. నేను ఊరక శాంపిల్కి మటుకు ఒక 20 పీసులు 30 పీసులు చూపిస్తున్నా. మీరు ఈ రోజు నేను చూపించే ఐటెంలో మీరు షాప్ విజిట్ చేయగలిగితే number of collection reasonable price లో తీసుకెళ్ళచ్చు.
కానీ జనరల్ గా డ్యామేజ్ చెక్ చేసుకునే ఆప్షన్ ఉండదండి, అది కూడా ఇస్తున్నారు.
ఎవరండి నేను షాప్ కి విజిట్ చేస్తే అని స్పెషల్ గా ప్రత్యేకంగా కావాలని చెప్పి పెట్టాను.
ఫెస్టివల్ సీజన్ లో కూడా మీకు ఆప్షన్ ఇచ్చారంటే ఇంకా అసలు బెస్ట్ అన్నమాట.
ఇవే కాదండి, ఈ రోజున ఆఫర్స్ లో ఇంకా ఐటెంలో ఛాన్స్ ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే
ఇప్పటిదాకా పెద్దవాళ్ళకి ఇచ్చాను, ఈసారి పిల్లలకు కూడా ఇస్తాను.
ఓకే, కిడ్స్ కూడా వచ్చేసాయి ఈసారి.
కిడ్స్ కలెక్షన్ కూడా ఉంది. ఇలా చూడండి,
ఆరెంజ్ అండి.
అసలు ఒక్కొక్క కలరు ఒక్కొక్క డిజైన్ ఒక్క దానికి మించి ఒకటి ఉందండి. మీకు వీటిలో కొన్ని డిజైన్స్ కొన్ని కలర్స్ డబల్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఓకే
కొన్ని మటుకి సింగిల్ సింగిల్ అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే, డిపెండ్స్ అండి. ఇంకా
అలా చూడండి,
బ్లూ అండ్ చూడండి షేడ్.
అసలు బటర్ఫ్లై డిజైన్ ఇట్లా అన్నీ కూడా 349 ఓన్లీ అండి.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి లంగావోణి సెట్స్.
ఓకే.
ఇది చూడండి, 3 పీస్ సెట్స్ చిన్న పిల్లలకి 3 to 5 years babies అండి.
ఓకే.
మీకు 10 years babies వరకు కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. కానీ నేను ఈ రోజు మీకు వీడియో చూపిస్తున్నాయి 3 to 5 years 24 size అండి.
Okay.
అసలు చూడండి, మిస్మరైజింగ్ స్టాక్.
ఓకే.
దీనికి చున్నీ కూడా చూడండి ఎలా వస్తుందో.
3 to 5 years.
3 to 5 years అట్లా చూడండి,
Okay.
చూడండి చున్నీ with blouse, semi stitch అండి.
Patch works combination అండి. ఓకే.
ఇన్నర్తో సహా ఉంటుంది లైనింగ్ కూడా. మీరు అది కూడా మళ్ళీ మీరు సపరేట్గా కొనుక్కోవాలి, సాటిన్ లైనింగ్ ఉంటుంది.
ఓకే. జస్ట్ సైడ్ జాయిన్ చేసి బ్లౌజ్.
ఓన్లీ జాయిన్ చేయించుకోవాల్సింది, బ్లౌజ్ కుట్టించుకోవాల్సింది అంతే.
ఓకే.
ప్రైస్ చెప్పమంటారా? మార్కెట్ మొత్తం కూడా ఇవన్నీ కూడా, ఎందుకంటే షాప్స్ వాళ్ళు చాలా మంది వచ్చిపోతూ దాదాపు 800, 700, 600 అలా చెప్పారు.
అవును.
మన దగ్గర అంత కాదండి, దాంట్లో 50% కన్నా కూడా తక్కువ, 50% కన్నా కూడా తక్కువ.
ఓకే. 300?
Only for 249.
ఓ, 300 కంటే తక్కువ.
That limited stock కాదు, అన్లిమిటెడ్ స్టాక్.
ఓకే.
ఆ ప్రైస్కి ఇస్తూ అన్లిమిటెడ్ స్టాక్. అసలు చూడండి, 249.
249 ఓన్లీ.
మీరు ఇలాంటివి కావాలి షాప్ విజిట్ చేయండి. ఇట్లాంటివి కావాలా, ఇంకేదన్నా కావాలి, ఇంకేదన్నా కావాలి, ఈ టైంలో ఫెస్టివల్ టైంలో షాప్ విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇవన్నీ ఇంకా సెమీ స్టిచ్డ్ అట్లానే కదా?
అన్ని సెమీ స్టిచ్లే మేడం. అందుకే నేను ఒక్క పీస్ అనేది ఓపెన్ చేసి చూపించాను.
3 years నుంచి 5 years మాత్రమే.
3 to 5 years 24 size అండి.
okay. ఇంకా పెద్ద సైజెస్ ఏమన్నా? ఓకే.
మీకు ఎందుకంటే సైజులో ఐడియా ఉంటుంది కాబట్టి నేను సైజ్ కూడా చెప్తున్నాను. అన్నీ కూడా 24 సైజువే. దీంట్లో మీకు ఇంకా ఎక్స్ట్రా సైజ్ 28 సైజ్ కావాలి, 30 సైజ్ కావాలి, 32 కావాలి, 36 కావాలి, అవైలబిలిటీ ఉంటాయి. 36 వరకు అవైలబిలిటీ ఉన్నాయి.
ఓకే.
కాకపోతే వీడియోలో అన్నీ చూపించలేను కాబట్టి నేను ఓన్లీ ఒక్క బిట్టే చూపిస్తున్నాను.
ఓకే.
ఓన్లీ 24 వరకే
ఇప్పుడు వాళ్ళు మెసేజ్ చేస్తే అవి పిక్స్ ఏమన్నా అట్లా పెడతారా?
షేర్ చేస్తాను మేడం.
ఓకే.
ఇలా చూడండి, అసలు ఒక్క దానికి మించి ఒకటి ఉంటాయండి. వైట్ కూడా ఒకటి ఓపెన్ చేసి చూద్దాము.
ప్రతిదీ బార్డర్ హెవీగా వచ్చిందండి.
ఇంత వర్క్తో మార్కెట్ కాదు, ఒక గుంటూరు మార్కెట్ కాదండి, మీరు ఏ మార్కెట్ అయినా తిరగండి, ఇంత హెవీ వర్క్తో 249 రూపాయలకి డ్రెస్ అనేది 100% ఎవరివ్వరు. 90% కూడా చెప్పట్లేదు నేను, 100% ఎవరివ్వరు. అసలు అది చూడండి, ఈ ఒక్క చిన్న బంచ్కి తీసుకుంటారండి మీరు.
ఓకే. అవును.
మెటీరియల్ షాప్కి వెళ్తే 150 రూపాయలు, 200 రూపాయలు.
ఏమన్నా లేసే రాదండి.
ఆ లేసు అంత బంచ్, అసలు పిల్లలు చూడండి ఎంత రిచ్గా ఉంటుంది అనేది. అది చూడండి, దీనికి మళ్ళీ చున్నీ ఇచ్చి పండగల టైంలో ఇంత రీజనబుల్ ప్రైస్కి, ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ అన్నా మా చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లలకు కూడా ఏదన్నా మీరైతే ఛాన్స్లో తెప్పిస్తారు, పిల్లలకి తెప్పించండి అని అడిగారనేసి
కరెక్ట్, మంచి ఫెస్టివల్ సీజన్ లో వచ్చిందండి. ఇది బెనారస్ కూడా ఉందండి. ఇది బెనారస్ ది ఒకటి చూపిద్దాం సార్.
చూపిద్దాం మేడం.
బెనారస్ స్టైల్ కూడా ఉన్నాయి. ఇది మీరు 350 పెట్టినా వెళ్ళిపోతుంది.
హ్యాపీగా. ఇది కూడా ఇన్నర్ బెనారస్ వస్తుంది, పైన నెట్ క్లాత్.
ఓ ఓకే,
అలా చూడండి,
అచ్చా ఓకే, పెద్ద బోర్డర్.
అసలు ఎంత హెవీగా ఉన్నాయండి. బ్లౌజ్ చూడండి,
ఓకే,
బుజ్జి పిల్లలకి పండగేనండి. మీరు ఒక 700-800లో కొందాం అనుకున్నారు, నా దగ్గర రండి, వాళ్ళకే 3-4 తీసుకెళ్ళండి. 1000 రూపాయలు పెడితే 4 వస్తాయి. పిల్లలకి మంచి ఛాన్స్ ఐటమ్స్ అండి. అసలు చూడండి, ఎన్ని కావాలి మీకు, ఏ సైజులో ఎన్ని కావాలి, అన్లిమిటెడ్గా ఇస్తా.
కలర్స్ కూడా చాలా ఉన్నాయండి.
నేను అన్నీ కూడా శాంపిల్సే చూపిస్తున్నానండి. ఇట్లాంటి డిఫరెంట్ కలెక్షన్స్ మన దగ్గర రెడీగా చాలా రకాలు ఉన్నాయి. శారీస్ కలెక్షన్స్ ఉన్నాయి, డ్రెస్సెస్ ఉన్నాయి. చూడండి,
అండ్ మీరు షాప్కి వస్తే ఇవన్నీ లైవ్లో చూసి సైజెస్ అవి చూసుకొని తీసుకోవచ్చండి.
హ్యాపీగా చూసుకొని తీసుకొచ్చండి. మీరు వచ్చే పిల్లలు తెచ్చుకోండి, మీరు ఒకసారి పెట్టుకొని కూడా చూసుకొని తీసుకెళ్ళండి.
ఓకే, అన్నీ work concept
Main concept shop visit చేయండి. షాప్ విజిట్ చేస్తే మీకు అన్ని ఛాన్స్లే. అది చూడండి, ఇదిగోండి దీనికి బ్లౌజ్.
శారీస్లో కానీ ఇలాంటి డిఫరెంట్ వెరైటీస్ చాలా వచ్చినాయండి ఫెస్టివల్ కోసం. సో విజిట్ చేయండి, ఒకటికి రెండు చూసి తీసుకోవచ్చు.
అలా చూడండి, ఇలా ఎన్ని కావాలన్నా ఇస్తానండి. ఇట్లా చెప్పాను కదా పెద్ద సైజులు కూడా ఉన్నాయనేసి. ఇదిగోండి ఇలా పెద్ద సైజులు ఉన్నాయి, చిన్న సైజులు ఉన్నాయి, అన్ని సైజులు అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఓకే,
ప్రైస్ ఓన్లీ 249 అన్న.
240.
24 సైజ్ వచ్చేసి మీరు 249 చెప్పారు కదా, పెద్ద సైజ్ రేట్ ఎక్కువ కాదండి. ఏ సైజ్ అయినా తీసుకోండి, 24 to 36 A size అయినా తీసుకోండి, ఓన్లీ ఫర్ 249.
ఓకే, ఇప్పుడు 36 అంటే ఏ ఏజ్ వాళ్ళకి వస్తుందండి? Approx 10 to 11 వస్తుంది.
10 to 11 years madam. ఒక్క పీస్ అనేది చూపిద్దాము, హైయెస్ట్ ఏ సైజ్ ఉందనేది. ఓ ఇది డైరెక్ట్గా స్టిచ్ కూడా అయ్యి వచ్చింది, కానీ అన్ని ఇలా స్టిచ్ అయ్యి ఉండవండి.
ఓకే,
ఇది ఒక స్టిచ్ కూడా అయ్యి వచ్చింది. ఇదిగోండి
ఇదైతే ఇంకా హైలైట్ ఉందండి అసలు. ఓకే,
10 కాదు, ఇదైతే కొంచెం 15 years baby లాగా ఉంది. 10 to 12 years maximum highest అంతే.
ఏదైనా మీకు ఇంకా least చెప్తున్నారండి. బేబీ హైట్ ని బట్టి కొంచెం బొద్దుగా ఉండే వాళ్ళకి అట్లా మారుతూ ఉంటుంది కదా.
ఇదిగోండి చిన్న చిన్నదే,
ఓకే ఓకే,
హ్యాపీగా తీసుకోవచ్చండి. చూసారు కదండి ఈరోజు వీడియో మొత్తం, ప్రతిదీ ఎంత హైలైట్ ఐటమ్స్ చూపించాను అనేది. మీకు ఇంకా డిఫరెంట్ కావాలా, ఏం కావాలి మీరు నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, లేదా నా పర్సనల్ కాల్ చేసి చెప్పండి. మీకు ఏం కావాలన్నా కూడా నెక్స్ట్ వీడియోస్లో నేను అరేంజ్ చేస్తాను. ఇప్పటి నుంచి సీజన్ టైం కాబట్టి కొంచెం హోల్సేల్కి ప్రిఫర్ చేయండి. ఆన్లైన్ వాళ్ళు ఎక్కువ శాతం రిటైల్ కావాలన్నా కుదిరినంత వరకు అవకాశం ఉన్నంత వరకు నియర్ బై అయితే షాప్ విజిట్ చేయండి. లేదు లాంగ్ నుంచి ఉన్నా మేము హైదరాబాద్లో ఉంటాం, లేదా మేము తిరుపతిలో ఉంటాం, మీరు లాంగ్లో ఉన్న వాళ్ళకైతే నేను ఆన్లైన్లో డిస్పాచ్ చేస్తాను. కానీ వీడియో కాల్స్ కొంతమంది బాగా హోల్సేల్ వాళ్ళు కూడా వీడియో కాల్ అడుగుతున్నారు. కొంచెం అవకాశం ఉన్నంత వరకు వీడియో కాల్స్ అవాయిడ్ చేయండి. లేదు తప్పదన్నా మాకు బల్క్గా కావాలి, వీడియో కాలే కావాలన్నా, మీకు ఏం ఐటమ్ కావాలన్నా నా స్క్రీన్ షాట్ షేర్ చేస్తే మీకు ఆఫ్టర్ 8 నేను వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తానండి.
మామూలు రెగ్యులర్ టైంలో అయితే మనకి కొంచెం కౌంటర్ రష్ ఉంటుంది కాబట్టి మీరు ఒకసారి నాకు కాల్ చేశారని నేను చెప్తాను, పలానా టైంలో కాల్ చేయండి, నేను మీకు వీడియో కాల్ చూపిస్తాను అనేసి. మీరు అలా హోల్సేల్ వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. రిటైల్ వాళ్ళకైతే మనకి ఓన్లీ స్క్రీన్ షాట్స్ ఏనండి. మీకు ఏదైనా పిక్ పెట్టండి, మీకు అది దాంట్లో అర్థం కావట్లేదు క్లారిటీగా, మీకు నేను రియల్ పిక్ షేర్ చేస్తాను. ఓకేనా? మీకు ఏ ఐటమ్ కావాలన్నా కూడా మీకు సండే కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది. ఇక్కడ నుండి మనకి సండేస్ కూడాను మొన్నటిదాకా మనం పెందలాడి వెళ్ళిపోయేవాళ్ళం. ఇక్కడ నుంచి ఫెస్టివల్ టైం కాబట్టి ఫుల్ డేస్ రెగ్యులర్గా షాప్ టైమింగ్స్లోనే మనకి 10 to 9 వరకు కూడా షాప్ ఓపెన్ ఉంటుంది. సండే కూడా మీకు సండే కావాలన్నా షాప్ విజిట్ చేయండి. ఇంకేదైనా కావాలన్నా కూడా కొత్తగా డిఫరెంట్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. మీకు కట్ శారీస్ కావాలన్నా కూడాను ఫుల్ బల్క్గా అవైలబిలిటీలో ఉన్నాయి. కట్ శారీస్ కావాలన్నా వాళ్ళు కూడా షాప్ విజిట్ చేయండి. మీకు లేదు హోల్సేల్ కావాలి, బండిల్స్ కావాలన్నా కూడా మీకు కాంటాక్ట్ అయితే మీకు నేను పిక్స్ అనేవి షేర్ చేస్తాను. ఓకే, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.
ఇదండి రోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.